Hey guys, welcome to ajEverything. ఈరోజు స్నాక్స్ కోసం అని చెప్పేసి బ్రెడ్ చీజ్ బాల్స్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈవినింగ్ టైం అయితే పిల్లల కోసం అని చెప్పేసి మనం ఈ విధంగా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకొని పెడితే వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు, చాలా బాగుంటుంది కూడాని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతకుముందు ట్రై చేయకపోయి ఉండుంటే ఈ విధంగా బ్రెడ్ చీజ్ బాల్ని తయారు చేసుకోండి. ముందుగా అయితే ఈ బాల్స్ని తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకోండి. తర్వాత ఇందులో ఒక గుప్పెడు పల్లీలను ఫ్రై చేసేసుకున్నవి పొట్టుతో సహా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకొని మిక్సీ జార్లో మన స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలను కూడా రెండేసి ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఒక అల్లం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక చిన్న అల్లం ముక్కని కూడా వేసేసుకోవాలి. తర్వాత ఒక మూడు లవంగాలు, ఒక నాలుగు ఐదు మిరియాలు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టూ టేబుల్ స్పూన్ సోంపు. ఇది నేను చిన్న స్పూన్తో తీసుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా చెప్తున్నాను. కొంచెం కొంచెంగా వేసేసుకోండి. ధనియాలు కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నేను కొంచెం క్వాంటిటీ చేసుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా కొంచెం చిన్న స్పూన్తో చెప్తున్నాను అనమాట. ఈ విధంగా చక్కగా కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కచ్చా పచ్చాగా పట్టేసుకోండి. ఈ విధంగా కచ్చా పచ్చాగా పట్టేసుకున్న తర్వాత ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. కడాయిలో త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇందులో చిన్న టేబుల్ స్పూన్తో జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఉడికించుకున్న బంగాళదుంపలని తొక్కని తీసేసి ఇందులో స్మాష్ చేసేసుకున్నాను. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపుని వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని కలిపేసుకోండి. ఇందులో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మిల్క్ బ్రెడ్ని తీసేసుకున్నాను. నేను ఇక్కడ చిన్న సైజు అయితే తీసుకున్నానండి. మీకు దొరికితే పెద్ద సైజునే తప్పకుండా తీసుకోండి. చిన్న సైజు కంటే పెద్ద సైజు తీసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ మిల్క్ బ్రెడ్ని వచ్చేసి సైడ్లో అంచులైతే బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసుకున్నాను. తర్వాత చీజ్ని అయితే తీసేసుకొని ఈ విధంగా ఫోర్ పీసెస్ని అయితే చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బంగాళదుంప మిశ్రమంలో ఈ విధంగా మనం ప్రమిదల్లా చేసుకుని మధ్యలో అయితే చీజ్ని పెట్టేసుకొని మనం బోండా షేప్లో అయితే రెడీ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ ఆలు మిశ్రమం మధ్యలో అయితే చీజ్ని పెట్టేసి బోండా లెక్క అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం పాలు కొంచెం నీళ్ళు మిక్స్ చేసేసుకొని తీసుకొని అందులో ఈ బ్రెడ్ని ముంచేసుకొని ఆ వాటర్ అంతా చక్కగా చేతితో పీల్చేసుకున్న వాటర్ అంతా కొంచెం ప్రెస్ చేస్తే వాటర్ అంతా వచ్చేస్తుంది కదా. ఈ విధంగా నేను ఇక్కడ చూపెట్టినట్టుగా అయితే ట్రై చేయండి. ఈ మధ్యలో ఈ బ్రెడ్ మధ్యలో అయితే ఈ ఆలు మిశ్రమాన్ని పెట్టి చక్కగా బోండా సైజు లెక్క మనం ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఎందుకు కొంచెం పెద్ద సైజు బ్రెడ్ని తీసుకోమన్నానంటే నేను చేసుకునేటప్పుడు నాకు స్టఫ్ అయితే కొంచెం పెద్దదైపోయింది, బ్రెడ్ అయితే చిన్నదైపోయింది అనమాట. అందుకని చెప్పేసి పెద్ద బ్రెడ్ అయితే ఇంకా బాగా వస్తుంది, అందుకని ముందుగానే చెప్తున్నాను. లేదు అంటే మీరు తీసుకునే మిశ్రమం అయితే క్వాంటిటీ అయితే తగ్గించి తీసుకోండి. ఈ విధంగా రెడీ చేసుకుని బాల్స్ని అయితే పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి స్టవ్ని వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ని హీట్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక బౌల్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ల మైదా, టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా వాటర్గా మిక్స్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా మిశ్రమం చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా బ్రెడ్ బాల్స్ని ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అది ఈ మిశ్రమంలో డిప్ చేసుకొని ఈ ఆయిల్లో అయితే మనం వేసేసుకోవాలి. నేను ఇక్కడ రెండు వేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని చక్కగా సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి, డీప్ ఫ్రై చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లో వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమేనే. చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ బ్రెడ్ చీజ్ బాల్స్ అయితే వేడివేడిగా తింటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు, పెద్దలు కూడా ఇష్టంగానే తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇది వరకు ఎప్పుడు ట్రై చేయకపోయి ఉండి ఉంటే ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. లోపల స్టఫ్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.